Praise the Lord. Good morning. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ కూడా ఉదయకాల శుభములను తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క కృప, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క చిరకాల ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ మీ కుటుంబాల మీద నిలిచి ఉండాలని మేము అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యము చాలా అద్భుతమైనది. ఈ వాక్యము జుంటి తేనె దారల కంటే మధురమైనది. అందుకనే యేసుతో అనుదిన ఆత్మీయ ప్రయాణం అనుదినము మన జీవితంలో ఉండాలని మా ఈ ప్రయత్నం. నేటి దినవాక్యము హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. వాగ్దానము చేసిన వాడు నమ్మతగినవాడు. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడలారా, మన జీవితంలో ఎన్నో ప్రవచనాత్మకమైనటువంటి వాక్కులు మరియు వాగ్దానాలు మనకు అనుగ్రహించబడి ఉన్నాయి. కానీ నెరవేర్చబడని వాటి గురించి మనము చింతిస్తూ ఉంటాం. నీవు చింతపడాల్సిన అవసరం లేదు. నీ వాగ్దానమును నెరవేర్చుటకు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు ఈ భూమి మీదకు మనుష్య కుమారుడిగా దిగివచ్చి ఉన్నాడు. మానవుడైతే చేసినటువంటి వాగ్దానాన్ని మర్చిపోతాడు. కానీ నిజమైనటువంటి దేవుడు ఆయన నిర్ణయించినటువంటి కాలములో ఖచ్చితంగా తప్పక ఆయన వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. మానవులమైన మనం మన పిల్లలతో, మన తోబుట్టులతో, మన తల్లిదండ్రులతో ఎన్నో మాటలను వాగ్దానాలుగా తెలియజేసేస్తూ ఉంటాం. కానీ ఆ వాగ్దానాలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేర్చాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవుడైతే మాట తప్పుతాడు. కానీ నిజమైనటువంటి దేవుడు, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు నీకు వాగ్దానము చేస్తే ఖచ్చితంగా ఆ వాగ్దానమును నీ జీవితంలో నెరవేరుస్తాడు. ఇజ్రాయేలీలను గనక మనం తీసుకున్నట్లయితే వారికి పాలు తేనెలు ప్రవహించేటువంటి వాగ్దాన దేశమును అనుగ్రహిస్తానని చెప్పారు. నలభై సంవత్సరములు వారిని కాపాడి, పరామర్శించి, వారి యొక్క కోరికలను తీర్చి, వారు అరణ్య ప్రయాణమంతటిలో కూడా నిరంతరము వారిని కాపాడుతూ ముందుకు నడిపించినటువంటి దేవుడు. అందుకే మోషే ఆరో వచనంలో ఏమంటారంటే, కాబట్టి ప్రభు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు, ఆయన యందు ధైర్యముతో నేను ఈ మాటలు చెప్తున్నానని మోషే చెప్తున్నాడు. మోషే నిజంగా యెహోవాను నమ్ముకున్నాడు కాబట్టి దేవుడైనటువంటి యెహోవా ఇజ్రాయేలీలందరినీ కూడా సమర్థవంతముగా ఎర్ర సముద్రాన్ని దాటించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆనాడు ఇజ్రాయేలు ప్రజలకు ఇచ్చిన వాగ్దానమును నెరవేర్చినటువంటి దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుండగా, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. కావున మీరు సొమ్మసిల్లకండి. ఆ వాగ్దానములను నమ్మి దేవుణ్ణి స్తుతించి ఆయనను ఘనపరుస్తూ ఆయన ఇచ్చినటువంటి వాగ్దానములో మన విశ్వాసాన్ని ఉంచుకున్నట్లయితే దేవుడు నిశ్చయముగా నీ వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ఈ ఉదయ కాల సమయంలో దేవుడు నిన్ను ముందుగానే ఏర్పరచుకొని ఉన్నాడు. దేవుడు మీకు అనుగ్రహించు వాగ్దానములన్నిటినీ కూడా నిర్లక్ష్యము చేయకండి. ఆ వాగ్దానములన్నిటినీ మన పితరుల వలె మీరు స్థిరముగా హత్తుకొని ఉండాలని నేను ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాగ్దానములు స్థిరముగా హత్తుకున్నట్లయితే మీకు జయము నిశ్చయముగా జరగబోతోంది. ఆయనిచ్చే వాగ్దానము బలమును మరియు దైవభక్తిని పెంచుతూ ఉంది. నేడు ఈ వాక్యం వినుచున్నటువంటి మిమ్మను ఆయన ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కనుకనే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన వాగ్దానములను నమ్మిన ఎడల దేవుని మహిమను మీ జీవితంలో మీరు చూడబోతున్నాడు. దేవుడు మిమ్మను ఏ ఆశీర్వాదాలతో ఆశీర్వదించాలని కోరుకొనుచున్నాడో అదే విధముగా నిశ్చయముగా మిమ్మును గొప్ప జనాంగముగా చేసి వర్ధలింపచేస్తాడు. ఈ మాటలు దేవుడు మీ జీవితాలలో ఆశీర్వాదముగా ఉంచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మా ప్రియ పరలోకపు తండ్రి యేసు స్వామి, మీకున్నతమైన ఘనమైన ప్రశస్తమైన నామమును బట్టి మీకు వందనాలు. ప్రభువా, మీ వాగ్దానముకై మీకు వందనాలు. నీ మాటలు ఎప్పుడూ నిరర్థకము కావు. మా జీవితంలో మీరిచ్చిన వాగ్దానాలను ఫలించు వరకు సహనముతో కనిపెట్టుకొని ఉండునట్లు మరియు నీ వాగ్దానములను హత్తుకొని ఉండునట్లు సహాయము చేయండి. మేము నిత్యము నీ వాగ్దానములను విశ్వసించినట్లుగా మాకు విశ్వాస జీవితాన్ని దయచేయండి. దేవా, మా పితరుల పట్ల మీరు చేసిన వాగ్దానములను నెరవేర్చినట్లుగా మా పట్ల కూడా మీరిచ్చిన వాగ్దానములను నెరవేర్చుటలో మీరు నమ్మదగిన వారని మేము విశ్వసిస్తున్నాం. ఈ ఉదయకాల సమయం అంతా కూడా విన్న వాక్యము దుష్టుడు ఎత్తుకొని పోకుండా మీరే భద్రపరచమని నజరేయుడైన యేసుక్రీస్తును శక్తి కలిగిన నామములో అతి వినయముతో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రేమతో మీ సహోదరి శిల్ప జోసెఫ్.